నమస్కారం, GSK75 TV news కి స్వాగతం. ఇంటింటికి మిషన్ భగీరథ ఎమ్మెల్యే జిఎస్ఆర్. గ్రామాలలో త్రాగునీటి సరఫరాపై మంచినీటి సరఫరా సహాయకులు అవగాహన పెంచుకోవాలని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. గణపురం మండలం చెల్పూరు గ్రామంలోని కేటీపీపీ జెన్కో గోదావరి గెస్ట్ హౌస్ లో గణపురం, భూపాలపల్లి మండలాల్లోని అన్ని గ్రామాల గ్రామ మంచినీటి సరఫరా సహాయకులతో శిక్షణ కార్యక్రమం మిషన్ భగీరథ శాఖ వారి ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ సమావేశానికి జిల్లా collector Rahul Sharma, ZP CEO incharge అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు విజయలక్ష్మి, డిపిఓ నారాయణరావు అధికారులతో ముఖ్య అతిథిగా భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరయ్యారు.
ఎంపీడీఓస్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ గారు, అధికారులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మీరు 4 రోజుల ట్రైనింగ్లో మంచిగా ఉండాలని, 360 రోజులు మీరు ఎండలనే తిరుగుతున్నారు. ఈ జెన్కో ఏసీలో ఉండి మంచిగా ట్రైనింగ్ పొంది గ్రామాలలో మీకు మంచి వాతావరణాన్ని, మంచి కూల్గా ఉంటే మీకు విషయాలను అర్థం చేసుకొని మంచి నీటిని ఆ గ్రామంలో అందించే విధంగా మీరు బాధ్యత తీసుకోవాలని, ఈ 4 రోజుల ట్రైనింగ్ కార్యక్రమంలో ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే పెట్టిందో ఆ ఉద్దేశాన్ని సక్సెస్ఫుల్గా నెరవేర్చాలని కోరుతూ, సుమారు ఇక్కడ అన్ని గ్రామ పంచాయతీల నుంచి ఆపరేటర్స్ వచ్చారా? రెండు మండలాల వాళ్ళు ఫుల్ అటెండెన్స్ ఫుల్ ఉందా? ఉందా? గ్రామ పంచాయతీ ఒకరు ఉన్నారా? పంప్ ఆపరేటర్, గొల్లపల్లి ఆపరేటర్ ఎవరా? గొల్లపల్లి, ఓకే. గొల్ల బుద్ధారం ఎవరు? గొల్ల బుద్ధారం, ఓకే, చూసినాం. పంబాపూర్, నేరేడుపల్లి, నేరేడుపల్లి, ఓకే. గొర్లవీడు, ఓకే. సీతారాంపూర్ ఉన్నాడా? సీతారాంపూర్ పంప్ ఆపరేటర్ మరి ఫుల్ అటెండెన్స్ అంటే
బయటికి పోయినట్టు.
అట్లుంటుందా? పోవద్దు కదా. ట్రైనింగ్ అంటే ట్రైనింగ్ లెక్కనే ఉండాలి. కొండాపూర్, ఓకే. అప్పయ్యపల్లి, ధర్మరావుపేట, బసవరాజుపల్లి, బుద్ధారం, ఓకే. నువ్వు లేచి నిలబడకపోతే రేపు ఎట్లా నువ్వు నీళ్ళ నింతావా సుధాకర్?
కూర్చో. కనుక మంచిగా యాక్టివ్గా ఉండాలని ప్రభుత్వము పెట్టినటువంటి శిక్షణ కార్యక్రమాన్ని మంచిగా విని సద్వినియోగం చేసి, వాటర్ ట్యాంక్ను వారంకోసారి క్లీన్ చేసి, బ్లీచింగ్ పౌడర్ కానీ ఏ ప్రాబ్లం ఉన్నా మీరు పంచాయతీ కార్యదర్శి ద్వారా, స్పెషల్ ఆఫీసర్ ద్వారా, మీరు ఎంపీడీఓ ద్వారా, అవసరమైతే డిపిఓ కానీ కలెక్టర్ గారు కానీ మా దృష్టికైనా తీసుకొచ్చి మంచినీళ్ళ ట్యాంకులను కనీసం నెలకు ఒక రెండు సార్లైనా క్లీన్ చేయాలి.